హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ సరికొత్త మోడల్ తోటి మీ ముందుకు వచ్చేసామండి. అవి ఈ sarees అండి. ఈ sarees బాగా అందరికీ తెలిసిన శారీసే, మంగళసూత్ర డిజైన్స్ అండి. ఫాయిల్ ప్రింటెడ్ sarees, ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న sarees ఈ దసరా స్పెషల్గా మీ ముందుకు తీసుకొచ్చేసాము. అంతేకాదండి, కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తుంటే subscribe చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనది లైవ్ కూడా ఉంటుందండి. చక్కగా ఈ దసరాలోపు లైవ్లో బై చేసే వాళ్ళకి కూడా చక్కగా డిస్కౌంట్ అనేది ఉంటుందండి. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ చూస్తూ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ subscribe చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందర వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి వచ్చేసి famous mangalsutra design foil printed sarees అండి. చాలా highlight sarees, full gold print తోటి చక్కగా సూపర్గా ఉండే sarees అండి. ఇది వచ్చేసి మహారాణి పింక్కి చక్కగా నావీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఎంత హైలైట్గా ఉంటుందంటే శారీ, మంచి లుకింగ్ వచ్చే sarees, చాలా బ్యూటిఫుల్ sarees. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఇదంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ కూడా హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మంగళసూత్ర డిజైన్ తోటి చక్కగా ఫాయిల్ ప్రింట్, గోల్డ్ ప్రింట్ లాగా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా లైన్స్ కానీ ప్రింట్ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అనమాట. చూస్తున్నారు కదా, శారీ పింక్ కలర్ ఎంత హైలైట్గా ఉందండి. పింక్ కలర్కి నావీ బ్లూ కలర్ అండి, చాలా హైలైట్ కాంబినేషన్ అనమాట. శారీ మొత్తం కూడా చాలా సూపర్ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షను, మంచి మంచి కలెక్షన్స్ తోటి మీ ముందుకు వచ్చేస్తామండి. ఎందుకంటే మన ఛానల్లో అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, న్యూ మోడల్స్. ఎవరైనా సరే మిస్ కాకండి దయచేసి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మీకు కలర్స్ అనేవి చూపించేస్తాను. 6 కలర్స్ చార్ట్ ఉన్నాయండి. 6 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్. మీకు ఏ శారీ కావాలో చక్కగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. మీకు బుక్ చేసుకునే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. విత్ ఇన్ 4 డేస్లో మీకు శారీ అనేది వచ్చేస్తుందండి. శారీ మొత్తం కూడా ఇంతే ఓవరాల్గా వచ్చేస్తుందండి. డిజైన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఎంత హైలైట్గా ఉందంటే చక్కగా పింక్ కలర్కి నావీ బ్లూ కలర్ చాలా హైలైట్గా ఉందండి. శారీ సూపర్ ఉంది. దీంట్లో ఇంకొక కలరు చక్కగా యూనిఫామ్ కలర్గా కూడా అందరూ యూజ్ చేసేస్తున్నారు. ఆ కలర్ కూడా చూపించేస్తాను. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి ఈ పింక్ కలర్కి నావీ బ్లూ కలర్కి బ్లౌజ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా చక్కగా ఫాయిల్ ప్రింట్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి చక్కగా ఫాయిల్ ప్రింట్ తోటి ఎంత హైలైట్గా ఉందో చూడండి. పీకాక్ డిజైన్ తోటి ఇదంతా కూడా చూడండి, పీకాక్ లాగా ఎంత హైలైట్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ మొత్తం వచ్చేస్తుందండి. ఏం కాదండి, మీరు వాష్ చేసుకున్నా కూడా ఏం కాదు.
బ్లౌజ్ చూసారు కదా, చాలా సూపర్ ఉంది కదా. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ చక్కగా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ తోటి చాలా హైలైట్గా ఉందండి. ఎంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 599 free shipping. AP Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. All over India postal courier available. కాబట్టి మీకు ఎవరికి ఏ కలర్ కావాలో చక్కగా మీరు స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ చేసేసేయండి. దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఇందాక యూనిఫామ్ sarees అని ఈ వీటిలోనే అందరు సేల్ చేస్తున్నారన్నా కదా, మీకు ఎవరికైనా సరే వీటిలో యూనిఫామ్ sarees కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఆ శారీ కూడా చూపించేస్తానండి. ఇదిగోండి ఆ కలర్ వచ్చేసి ఇదిగోండి వైలెట్ కలర్కి చక్కగా ఎల్లో కలర్ బార్డర్ అనమాట. అది సంపెంగ ఎల్లో అనమాట వైలెట్కి. ఈ కలర్ కావాలంటే చాలామంది అందరూ యూనిఫామ్ శారీస్గా యూజ్ చేసేస్తున్నారు. అంత లుకింగ్ వస్తాయి అనమాట sarees. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ప్రతి శారీ కూడా మంచి హైలైట్ కలర్స్, మంచి రీజనబుల్ కాస్ట్ అనమాట. ఫాయిల్ ప్రింట్ అయితే అసలు చక్కగా గోల్డ్ వీవింగ్ లాగా అంత లుకింగ్ వస్తుందన్నమాట. అంత సూపర్ ఉంటుంది శారీ. చూసారు కదా కలరు, ఇదిగోండి వైలెట్ కలర్కి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఎంత హైలైట్గా ఉందో చూసారు కదా. ఇదిగోండి వైలెట్కి చక్కగా సంపెంగ పచ్చ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి మహారాణి పింక్కి నావీ బ్లూ కలరు. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ కలరు. ప్రతి కలర్ కూడా చాలా హైలైట్ కలర్స్ అండి. మీకు మిగతా 3 కలర్స్ కూడా చూపించేస్తాను. చూసారు కదా 3 కలర్స్. నెక్స్ట్ వచ్చేసి చక్కగా వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి వైన్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి dark green, bottle green. Bottle గ్రీన్కి ఇది ఎల్లో కలర్. ఇందాక వైలెట్కి సంపెంగ గ్రీన్ అనమాట. ఓకే చూసారు కదా ఇది కూడా. నెక్స్ట్ అండ్ లాస్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ. పీకాక్ బ్లూకి చక్కగా మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఎల్లోలో డిఫరెన్స్ ఉంది, అది గమనించండి. మీకు కలర్ అనేది మీకు క్లియర్గా చూపించేస్తాను. ఇదిగోండి ఇది పీకాక్ బ్లూకి మస్టర్డ్ ఎల్లో కలరు. ఇది వచ్చేసి వైన్ కలర్కి ఎమరాల్డ్ బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ అనమాట, లెమన్ ఎల్లో కలరు. ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్స్. మీకు ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా చక్కగా బై చేసేసేయండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 599 free shipping. వెంటనే మీకు ఏ కలర్ కావాలో చక్కగా టిక్ చేసేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. PhonePe, Google Pay accepted. Cash on delivery అయితే లేదండి, చక్కగా గమనించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.